మిత్ర, నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు మిత్ర? వెళ్ళిపో. నువ్వు ఆబార్షన్ చేయించుకోవడానికి వీల్లేదు మనీషా. ఎందుకు మిత్ర ఆబార్షన్ ఎందుకు వద్దంటున్నావు? నీకు అర్థం కావట్లేదు. బిడ్డ పుట్టాక వచ్చే అవమానాలు ఎలా ఉంటాయో నీకు తెలీదు మిత్ర. అందుకే నేను అవన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. Please Mitra, try to understand. Manisha, నువ్వెందుకు భయపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. మిత్ర, నీకు నేను ఎలా చెప్పాలి మిత్ర, నీకు ఎలా చెప్పాలి? మీడియాస్లలో, న్యూస్లలో ఆ బిడ్డ గురించి అన్నిట్లో కూడా వస్తుంటే నేనేమని సమాధానం చెప్పుకోవాలి? ఒక్క క్షణం అర్థం చేసుకో మిత్ర. నేను ఎలా నీకు చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ బిడ్డని నేను సమాజానికి చూయించలేను. అసలు నా కడుపులో ఉన్న బిడ్డ బయటికి వచ్చాక ప్రపంచానికి నేనేమని చూపించాలి? నేను ఎలా చూపించాలి? మీ నాన్న ఏడి, ఎక్కడ ఉన్నాడు, మీ నాన్న ఎవరు ఎవరు అని ఏలెత్తి పాపనడిగితే నేనేం సమాధానం చెప్పుకోవాలి? అలాంటి పరిస్థితి రాకముందే మీరు నాకు ఆబార్షన్ చేయండి డాక్టర్. ఎందుకంటే నేను నా మిత్రను బాధ పెట్టలేను. అలా అని లక్ష్మికి కూడా అన్యాయం చేయలేను కదా. సాటి ఆడదానిగా నేను ఆలోచించే చెప్తున్నాను. ఈ బిడ్డే లేకపోతే ఇక అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు. మిత్ర సంతోషంగా తన భార్యతో కలిసి ఉంటాడు, పిల్లలతో. అప్పుడు నా జీవితం ఏమైపోయినా పర్లేదు. అంటే ఏంటమ్మా, నీ జీవితం గురించి ఆలోచించుకోవా? నేనేది ఆలోచించుకోను. నాకు నా మిత్ర కంటే ఏది ఎక్కువ కాదు. నా మిత్రకు నేను ఒక అపశృతి అంటే నేనే ఈ లోకం విడిచి వెళ్ళిపోతాను. కానీ నా మిత్రకు నా వల్ల అపశృతి కలగకూడదు. ఎందుకంటే నా మిత్ర కాబట్టి. నీ మిత్రను అలా ఇలా నువ్వు లక్ష్మికిచ్చావమ్మా, ఇంత గొప్ప మనసు నీది. నేను ఎందుకు ఇచ్చానో తెలుసా? నా మిత్రకు గండాలు అడుగడుగునా ఉన్నాయి. ఆ గండాల నుండి నా మిత్ర బయటపడాలంటే లక్ష్మికే లక్ష్మియే ఒక మార్గదారి. అందుకే అందుకే నేను ఆగిపోయాను. కానీ ఈరోజు నేను సాటిద ఆడదానిగా ఆలోచించే అబార్షన్ చేయమని చెప్తున్నాను అని అనగానే, సరే అమ్మా, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నీకు మేము అబార్షన్ చేస్తాము అని విధంగా చెప్పగానే అంతలో మిత్ర వచ్చి, లేదు అలా జరగడానికి వీల్లేదు, మీరు ఎలా అబార్షన్ చేస్తారు? అయినా ఏంటి మనీషా, నేనుండగా నువ్వెలా చేసుకుంటావు? మిత్ర, ట్రై టు అండర్స్టాండ్, అబార్షనే ఇదొక పరిష్కారం, చెప్పేది విను.
ఈ బిడ్డ బయటికి వచ్చాక నేనేమని చూపించాలి, ఎలా చెప్పాలి? నీకు నా బాధ ఎందుకు అర్థం కావట్లేదు? నీకు ఆ బిడ్డ ఏమని చూపించాలి అనేది నీ మనసులో ఉంది కదా, అయితే నీకు ఇప్పుడే చూపిస్తా. Try to understand please Mitra, వద్దు. మనీషా, నీకొక మార్గం కావాలి కదా, నేను నీకు చూపిస్తాను. అందరి సమక్షంలోనే నేనొక నిర్ణయం తీసుకుని చెప్తాను. పద మనీషా అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మనీషా వాళ్ళ మామయ్య మాత్రం, అంటే బాబు నిజంగా మీరు మనీషాని పెళ్లి చేసుకుంటారా? ఇక మీరు అలా మనీషాని పెళ్లి చేసుకుంటే మనీషా కూడా ఎలాంటి సమస్య ఉండదు బాబు. అప్పుడు మీ బిడ్డగా పెరుగుతుంది. అప్పుడు సమాజంలో మనీష కూడా ఇక తను చనిపోవాలని, అబార్షన్ చేయించుకోవాలని తను అనుకోదు. మనీషా బ్రతుకుతుంది, నాకంతే చాలు. ఇలాంటి నిర్ణయం నువ్వు తీసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బాబు. అందుకే అందుకే నేను మిమ్మల్ని రమ్మన్నాను. మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు అని అంటూ ఉంటే ఇక వెంటనే అక్కడి నుండి మనీషాను తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మనీషా అలానే చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో జయదేవ్ దీక్షితులు గారి దగ్గరకు వస్తారు. దీక్షితులు గారు, అసలు మిత్ర జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే మిత్ర జాతకం చూసి మిత్రకు మరొక పెళ్ళి జరగబోతుంది, ఇంకో పెళ్ళి రాసి ఉంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా జయదేవ్ చూపిస్తూ ఉంటాడు. ఇది విధి లిఖితం, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. ఎందుకంటే మిత్ర జీవితంలో రెండో భార్య కూడా ఉంది, దీన్ని మీరు ఎవ్వరూ మార్చలేరు. ఎందుకంటే కాలానికి అనుగుణంగా మారక తప్పదు అనే విధంగా చెప్పగానే, ఏంటి దీక్షితులు గారు ఇలా అంటున్నారేంటి? అదే జరగబోయే సత్యం, అదే జరుగుతుంది అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక జయదేవ్ మాత్రం చాలా బాధగా దీనంగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మికి ఒక పీడకల పడుతుంది. మిత్ర మనీషాను పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగు పెట్టినట్టుగా ఆ పీడకల ఒక్కసారిగా రాగానే వెంటనే లేచి, ఇలా వచ్చిందేంటి, ఇది పీడకల అనుకోవాలా లేదంటే అసలు ఏం జరగబోతుంది, ఈ కాలం నాకు ఏం సంకేతం ఇవ్వబోతోంది, నాకేం అర్థం కావట్లేదు అని లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అంతలో జాను వస్తుంది. ఏమైందక్కా, ఏమైంది, ఏం జరిగిందక్కా, ఎందుకలా ఉన్నావు? జాను, నాకు పీడకల వచ్చింది. ఏంటక్కా, ఏం పీడకల?
మీ బావగారు మనీషాను పెళ్లి చేసుకున్నట్టుగా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది జాను. ఏంటక్క అలా నీకు రావడం ఏంటి? అయినా బావగారు అలా చెయ్యరు, నువ్వంటే ఎంతో ప్రేమ కదా, అలా ఎందుకు చేస్తారు? పొద్దున వచ్చిన కలలు నిజమవుతాయి కదా జాను. అక్క ఏం కాదక్క, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు. బావ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఏదో నువ్వు ఆ మనీష గురించి ఆలోచించి అలాగే కలొచ్చిందేమో, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు. ముందు పద అక్క భోజనం చేద్దాం, మనం వడ్డించాలి కదా పద అని అంటూ వెంటనే హాల్లోకి వస్తూ ఉంటారు. అదే సమయానికి ఇక జయదేవ్ కూడా హాల్లో వచ్చి కూర్చోగానే, ఏమైందమ్మా అలా డల్గా ఉన్నావేంటి అంటే, మావయ్య గారు నాకు ఈరోజు పొద్దున ఒక పీడకల వచ్చింది. ఏంటమ్మా ఏం పీడకల వచ్చింది? మనీషాను మిత్రగారు పెళ్లి చేసుకున్నట్టుగా పీడకల వచ్చింది అని అనగానే ఒక్కసారిగా జయదేవ్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వు ఏంటమ్మా నీకు పీడకల వచ్చిందా? అవును మావయ్య, ఎందుకంత కంగారు పడుతున్నారు? దీక్షితులు గారు కూడా మిత్ర రెండో పెళ్లి చేసుకోబోతున్నారన్న విషయం తెలిస్తే లక్ష్మి ఎంత కంగారు పడుతుందో ఏంటో, ఈ విషయం తెలియకూడదు. అలాగే మిత్ర మనీషాను పెళ్లి చేసుకోకుండా నేనే ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను. అయినా కంగారేం పడకమ్మా, వాడెందుకు చేసుకుంటాడు? వాడలా చేసుకుంటే వాడి ఇంట్లో ఉంటాడా? సరే నువ్వు భోజనం చేయమ్మా అని విధంగా అనగానే ఇక వెంటనే ఇక అందరూ కలిసి అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక మరోవైపు మాత్రం మనీషాని తీసుకొని మిత్ర వస్తాడు. లక్ష్మి ఎక్కడ ఉన్నావు, త్వరగా రా లక్ష్మి అని విధంగా అనగానే, నాన్న ఎక్కడ ఉన్నారు, అత్తయ్య అందరూ రండి. ఏమైందిరా ఏమైందిరా పెద్దోడా, అంత గట్టిగా ఎందుకు అరుస్తున్నావు, ఏం జరిగిందిరా అని అంటూ ఉంటే, నేను మీ అందరి ముందు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, మీ అందరి సమక్షంలో నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఏంట్రా పెద్దోడా ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏంటది? ఏంటా, నేను మనీషాని రేపే పెళ్లి చేసుకోబోతున్నాను అని విధంగా అనగానే ఒక్కసారిగా అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా పెద్దోడా ఏమంటున్నావు అంటే, నువ్వు మనీషా మెడలో తాళి కడితే మరి లక్ష్మి పరిస్థితి ఏం కావాలి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం మిత్రని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసే. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ ఎపిసోడ్స్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.